అమెరికా రాజకీయం ఇక కొత్త మలుపు తిరగబోతోంది. ముందు ప్రకటించినట్లుగానే ప్రపంచ సంపన్నుడు ఎలాన్ మస్క్ కొత్త పార్టీ ప్రకటించారు. ఆ పార్టీ పేరు the American party. America అధ్యక్షుడు Donald Trump తీసుకొచ్చిన Big Beautiful Bill ఆమోదం పొందితే ఆ వెంటనే కొత్త పార్టీ ప్రకటిస్తానని కొద్ది రోజుల క్రితం ఎలాన్ మస్క్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అన్నట్లుగానే ఇప్పుడు ఆ పని చేశారు కూడా. దీంతో America president Donald Trump, Elon మస్క్ల మధ్య యుద్ధం మరింత ముదిరే అవకాశం ఉందనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. అమెరికాలో కొత్త పార్టీ ఆవశ్యకతపై కొద్ది నెలల క్రితం ఎలాన్ మస్క్ తన ఎక్స్లో పోస్ట్ పెట్టగా ఎనభై శాతం మంది పైగా దీనికి మద్దతు ప్రకటించారు. ఇటీవలే Donald Trump సంతకం చేయడంతో వివాదాస్పద Big Beautiful Bill చట్టరూపం దాల్చింది. దీంతో ఎలాన్ మస్క్ కూడా ముందు ప్రకటించినట్లుగానే కొత్త పార్టీని అనౌన్స్ చేశారు. అయితే ఈ కొత్త పార్టీ అమెరికా రాజకీయాల్లో ఎంత మేర ప్రభావం చూపిస్తుంది అనేది ఇప్పటికిప్పుడు తేలకపోయినా కూడా రాబోయే రోజుల్లో Donald Trump, ఎలన్ మస్క్ల మధ్య వార్ మరింత ముదరటం ఖాయమని, దీంతో తేలిపోయిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొన్నటి ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Donald Trump తరపున ఎలాన్ మస్క్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆయన గెలుపు కోసం భారీ ఎత్తున ఎన్నికల విరాళాలు కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. అమెరికా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత Donald Trump ఎలన్ మస్క్ను department of government efficiency dose సారథ్య బాధ్యతలు అప్పగించారు. ట్రంప్ ప్రతిపాదించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లే వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టింది. ఒక దశలో Donald Trump ఇటీవలే ఎలన్ మస్క్ను దక్షిణాఫ్రికా పంపించాల్సి ఉంటుందంటూ ఘాటు వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యల అనంతరం ఎలాన్ మస్క్ కొంత సైలెంట్ అయినా కూడా ఇప్పుడు పార్టీ ప్రకటన చేసిన నేపథ్యంలో ఆయన ఏమాత్రం తగ్గినా దాఖలాలు లేవనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్తో అటో ఇటో తేల్చుకోవడానికే ఆయన సిద్ధపడినట్లు స్పష్టంగా కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కొత్త పార్టీ ప్రకటన సందర్భంగా ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదని, దీన్ని పునరుద్ధరించేందుకే తాను పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు. మరోవైపు Donald Trump విధానాలపై అమెరికా ప్రజలు కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆయన నిర్ణయాలను వ్యతిరేకిస్తూ రోడ్లెక్కుతున్నారు కూడా. అమెరికా పౌరులైనప్పటికీ కూడా కొంతమందిని దేశం నుంచి బహిష్కరించాల్సి వస్తుందంటూ కొద్ది రోజుల క్రితం Donald Trump వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. దీనిపై కొంతమంది అమెరికా ప్రజలు ఘాటుగా స్పందిస్తూ అలా చేయాల్సి వస్తే ముందు ట్రంప్ భార్య అయిన మెలానియా ట్రంప్ను వెనక్కి పంపించాలంటూ ఆన్లైన్ పిటిషన్లో పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేపట్టారు. ఎందుకంటే ఆమె యుగోస్లేవియాలో జన్మించారు, తర్వాత అమెరికాలో స్థిరపడ్డారు. ట్రంప్ తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లు దేశాన్ని అప్పుల ఊబిలోకి నెడుతుందని ఎలాన్ మస్క్ తొలి నుంచి విమర్శలు గుప్పిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఎన్నికలకు ముందు వ్యయాన్ని తగ్గిస్తామని చెప్పి ఇప్పుడు భారీ వ్యయానికి కారణమయ్యే ఈ బిల్లును ఆమోదించిన చట్టసభ సభ్యులు తిరిగి అధికారంలోకి రాకుండా చేస్తానంటూ ఎలాన్ మస్క్ గతంలో హెచ్చరించారు. తాను చేయగలిగే ఏకైక పని ఇదే అంటూ కూడా గతంలో ఘాటు వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ముందు చెప్పినట్లు ఎలాన్ మస్క్ కొత్త పార్టీ ప్రకటించడంతో రాబోయే రోజుల్లో ఈ రాజకీయం మరింత రంజుగా మారే అవకాశం ఉంది. Please subscribe T G T V.